దుబాయిలో Gulf Telangana welfare and cultural association ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ప్రవాస భారతీయ మహిళలు పెద్ద సంఖ్యలో ఈ వేడుకల్లో పాల్గొని వివిధ రకాల పూలతో బతుకమ్మను అలంకరించి ఆటపాటలతో గడిపారు. ఈ వేడుకల్లో అంబేద్కర్ సేవా సమితి president Nalla Narsaiah, GTWCA founders Juvvadi Srinivasarao, Salauddin, Samuel, SV Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు Star9 special కరెస్పాండెంట్తో మాట్లాడుతూ తమ సంతోషాన్ని పంచుకున్నారు.
సో ఇక్కడ మనకు అంబేద్కర్ సేవా సమితి నల్ల నరసయ్య గారి ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అని చెప్పేసి. హలో అండి, హ్యాపీ బతుకమ్మ.
హాయ్ అండి, హ్యాపీ బతుకమ్మ.
చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఏంటి?
నేను ఇక్కడ 2002 నుంచి దుబాయ్లో ఉంటున్నాను. నేను ఇక్కడ అంబేద్కర్ సేవా సమితి కొనసాగిస్తూ మళ్ళా నా వంతుగా నేను ఒక డప్పుల టీము ఏర్పాటు చేసుకుని నేను ఎక్కడ మన తెలంగాణ ఆడబిడ్డలు ఎక్కడ కూడా బతుకమ్మ ఆడుకున్నా నేను అక్కడికి రెడ్డి గారు నన్ను ఇన్వైట్ చేస్తారు, మన జువాడి శ్రీనివాసరావు కూడా నాకు ఇన్వైట్ చేస్తారు.
ఓకే,
అందు గురించి మన ఆడబిడ్డలు ఇంకా మంచిగా బతుకమ్మ పండుగ ఏలో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి నేను ఎల్లకాలం సపోర్టు అంబేద్కర్ సేవా సమితి తరఫున ఎల్లకాలం వాళ్ళకి డప్పుల సపోర్ట్ చేస్తాను, అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పి మనం.
Thank you అండి, thank you so much. ఇక్కడ మనకు ఆర్గనైజేషన్ టీం వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము, వాళ్ళు బతుకమ్మ ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో హలో అండి, హ్యాపీ బతుకమ్మ.
హాయ్ అండి, హ్యాపీ బతుకమ్మ అండి.
హ్యాపీ బతుకమ్మ. సో నాకు మీకు తెలుసు, మీరు జువాడ శ్రీనివాసరావు గారా?
అవును,
హ్యాపీ బతుకమ్మ అండి. మీరు చెప్పగలరా మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు GTWC?
హ్యాపీ బతుకమ్మ. GTWCA మేము 2007లో స్టార్ట్ చేసినాము.
Okay
ఇది 18th Bathukamma చేస్తున్నాము. అసలు గల్ఫ్ దేశాలలో బతుకమ్మను ఇంట్రడ్యూస్ చేసిందే the inventor of Bathukamma. So ఈ ప్రపంచ దేశాలలో మొట్టమొదటి మన తెలంగాణ విడిచిపెట్టి విదేశాలలో ఆడింది మనము.
okay,
సో అదే దాని లెగసీని ఇప్పుడు 18th Bathukamma చేస్తా ఉన్నాము. అంటే ఇక ఇప్పటికి చాలా జరుగుతున్నాయి బతుకమ్మలు.
అవునవును,
ఆ ప్రారంభం మేమే అయినందుకు ఆది మాదే కాబట్టి చాలా మంది చేస్తున్నారు, చాలా సంతోషం.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you,
18th Bathukamma, happy 18th Bathukamma మీకు.
Thank you అమ్మా, thank you so much.
thank you, thank you very much.
Thank you అండి. హాయ్ శామ్యూల్ గారు, how are you?
Yeah, thank you ma'am.
Happy Bathukamma.
Happy Bathukamma అండి.
చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను కూడా స్టార్టింగ్ నుంచి ఉంటున్నాను. చాలా అంటే ప్రతి సంవత్సరము కంటిన్యూస్ గా ఆపకుండా చేయడం అనేది ఒక ఆనందించదగిన విషయము. చాలా గర్వంగా ఉంది మాకు. ఎలాంటి ఒత్తిడి లేకుండా హాయిగా చేసుకుంటున్నాం. వేరే వేరే ఇతర అత్రాలు ఏం లేకుండా న్యాచురల్ గా చేయడానికి ప్రయత్నం చేస్తాం ఎప్పుడు మేము. అందుకోసం చాలా మంది వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసిపోతూ ఉంటారు.
ఓకే,
చాలా హ్యాపీగా ఉంది మాకు. Thank you అండి.
thank you అండి, thank you so much, thank you. ఇక్కడ మనకు సలావుద్దీన్ గారు ఉన్నారు. ఆయన ముస్లిం అయినా కూడా మన బతుకమ్మని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఎప్పటి నుంచి ఉంటున్నారు ఏంటి అని చెప్పేసి.
ఓకే, మనకు సలావుద్దీన్ గారి ఆర్గనైజర్ అంట. సో అడిగి తెలుసుకుందాం ఆయన్ని. ఒక ముస్లిం అయ్యుండి కూడా మన తెలంగాణ ఒక బతుకమ్మని ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాము. హలో అండి, how are you?
Good అండి, Happy Bathukamma.
Happy Bathukamma. చెప్పండి, మీరు ఆర్గనైజర్ కదా, మీకు ఎలా వచ్చింది థాట్ ఇది చెయ్యాలి అని చెప్పి దుబాయ్ లో? అది
2007లో తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేయడానికి మేము ఈ Gulf Telangana welfare and cultural association start చేశాము.
ఓకే,
అప్పటి నుండి తెలంగాణ సంస్కృతి 7 నుండి.
2007 నుండి. ఓకే,
సో అప్పటి నుండి తెలంగాణ సంస్కృతిని కూడా మనం కాపాడుకోవాలి. మన పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఆ పిల్లలకు కూడా మన సంస్కృతి నేర్పేయాలి.
అవును అవును,
సో ఆ ఉద్దేశంతోనే ఇవే కాకుండా మేము ఇఫ్తార్ పార్టీ, క్రిస్మస్ అన్ని పండుగలను మేము ఆర్గనైజ్ చేస్తాం.
ఓకే,
సో ఈ తెలంగాణ బతుకమ్మ అనేది మన తెలంగాణ సంస్కృతి.
అవును
సో ఈ మతం అని ఉన్నదనుకోండి, కాకపోతే ఇది మా ఒక జగిత్యాల్లో పుట్టి పెరిగాను కాబట్టి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మేము వాళ్ళు ఆడేటప్పుడు ఎంజాయ్ చేసేవాడిని. వాళ్ళ వెంబడి వెళ్ళి బతుకమ్మలు పంపేందుకు వాగుదాకా వెళ్ళేవాళ్ళని. సో అలా అదే ఇక్కడ కూడా చూడడం చాలా ఆనందంగా ఉంది. ఆడపడుచులందరూ దీనికి సపోర్ట్ చేస్తున్నారు, దానికి చాలా హ్యాపీగా ఉంది.
అవును, ఓకే, thank you అండి, thank you so much. ఇప్పుడు మనము ఎస్వి రెడ్డి గారిని ఎక్కడి నుంచి ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఏంటి అనేసి తెలుసుకుందాము. హలో ఎస్వి రెడ్డి గారు, నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం. చాలా బాగున్నాను.
Happy Bathukamma.
Thank you. మీకు అందరికీ కూడా, ఆడవాళ్ళందరికీ, మన ప్రపంచం మొత్తంలో ఉన్న తెలుగు వారందరికీ, మన అమ్మలు, అక్కలు, చెల్లెలు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది అంటే మన తెలంగాణ నుంచి ఒక బతుకమ్మ పండుగ, తెలంగాణ వాళ్లకు ఒక సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని 2007లో మన అందరూ జువ్వాడి శ్రీనివాస్ అన్న, సలావుద్దీన్ అన్న, శాముల్ అన్న ఒక 9 మందితో ఏర్పాటు చేసిన సంఘం.
Okay,
so ఈ రోజు అప్పుడు స్టార్ట్ చేసిన తెలంగాణ వాళ్లకు ఒక మనకు ఉండాలి, ఒకటి మన ఒక గ్రూప్ ఉండాలి, ఒక సంఘం ఉండాలి, మనం ఒక పండుగలు చేసుకోవాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఏ సంవత్సరం తప్పకుండా మన ముఖ్య కారణం మన జువ్వాడి శ్రీనివాస్ అన్న, సలావుద్దీన్ అన్న, సాముల్ అన్న ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఎంతో కష్టపడి మన బతుకమ్మ పండుగ సక్సెస్ చేయడంలో వాళ్ళే ముగ్గురు ముఖ్యం.
thank you అండి, thank you. Okay,
నేను అది చాలా గర్వంగా చెప్పగలుగుతాను. ఒకరేమో హిందూ, ఒకరేమో ముస్లిం, ఒకరేమో క్రిస్టియన్.
yes yes, yeah yeah, ముగ్గురు మూడు మతాలు కలిసి కూడా
చూడు, ముగ్గురు మూడు మతాలు కలిసి కూడా మన బతుకమ్మను, తెలంగాణ సంస్కృతిని నిలబెట్టడంలో రియల్లీ మనం చాలా చాలా అప్రిషియేట్ చేయాలి.
సెలబ్రేట్. రియల్లీ చాలా అప్రిషియేట్ అండి, నిజంగా నిజంగా చాలా నిజంగా. అవును,
సో ఈ రోజు నేను ఇక్కడ రావడం నాకు చాలా సంతోషం. బట్ నేను కూడా ఒకప్పుడు ఫౌండర్ గా ఉన్నాను. బట్ నేను కొంచెం వీళ్ళతో పాటు అంటే అన్నిట్లలో చేయలేదు, బట్ వాళ్ళు నిలబెడుతున్నారు.
okay, they are supporting you.
ఎవరు ఉన్నారు లేకపోతే నిలబెడుతున్నారు. I'm really happy.
Yeah,
మన ముఖ్యమంత్రి గారికి కూడా బతుకమ్మ సంబరాలు ఇక్కడ నుంచి నేను Star9 News నుంచి చెప్తున్నాను. ఎందుకంటే మన వెన్నెల గారు కూడా వచ్చారు, బట్ ఇంకో కార్యక్రమానికి వెళ్ళడం వల్ల ఇక్కడ రాలేకపోయారు. చాలా సంతోషం. Thank you.
Thank you అండి, thank you so much.
I'm Mihira. I'm from Karimnagar. I like to celebrate Bathukamma every year. ఇక్కడనే చేసుకుంటాం రోజు Bathukamma, every year Bathukamma.
Thank you, thank you dear. అండి, హ్యాపీ బతుకమ్మ.
Hello అండి, హ్యాపీ బతుకమ్మ. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో మా గల్ఫ్ నుంచి, ఈటీసీ నుంచి మేము ఇక్కడ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్. యాజ్ గల్ఫ్ లో ఉన్నా కూడా మా పుట్టింటికి వచ్చి సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా సంతోషంగా. Thank you.
Thank you అండి, thank you so much. చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు దుబాయ్లో?
మేము గత 10 సంవత్సరాల నుండి ఉంటున్నాము.
Okay, happy Bathukamma.
Thank you, same to you.
Thank you అండి.
ప్రతి సంవత్సరము గల్ఫ్ తెలంగాణ వాళ్ళు జరుపుకునే ఈ బతుకమ్మ సంబరాల్లో మేము కూడా పార్టిసిపేట్ అవుతాము. చాలా హ్యాపీగా ఉంటుంది.
చాలా thank you. Hello, how are you?
I'm good అండి, మీరు ఎలా ఉన్నారు?
Happy Bathukamma. బాగున్నాం, బాగున్నాం, చాలా బాగున్నాం.
Thank you, same to you. నా పేరు ప్రవీణ అండి, మేము కరీంనగర్ నుండి వచ్చాము. ఎవ్రీ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా.
Thank you అండి, thank you so much.
నా పేరు లక్ష్మి అండి. నేను 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాం దుబాయ్లోనే. బతుకమ్మ వచ్చేసి ఇక్కడ GTWCA వాళ్ళు, ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళు 18 ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నారు. మనము ఇండియాలో లేము అనేసి అది ఆలోచనే ఉండదు. ఇక్కడ బాగా చేస్తారు.
మీరు ఏమైనా ఇండియన్ మిస్ అవుతున్నారా?
లేదు, ఇంకా మీ అందరు ఉన్నారు కదా, ఎక్కడ మిస్ అవుతాం, ఏం మిస్ కావట్లేదు. చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాము. ఇదంతా చేస్తున్నందుకు ఈ జువాడి అన్న టీము అండ్ శ్యామల్ దొమెరా వీళ్ళందరికీ చాలా హ్యాపీ అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఓన్ మనీ పెట్టేసి GTWCA చాలా ముందుకు నడిపిస్తున్నారు.
Okay,
first అసలు దుబాయ్ లో, గల్ఫ్ లో బతుకమ్మ అంటే GTWCA, దాని తర్వాతనే అన్ని వచ్చేసినాయి.
GTWC.
సో వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. Thank you so much.
Thank you అండి, thank you. Hello, how are you?
Hello, how are you? I'm fine.
What's your name?
నా పేరు సాయి శ్రీకరి.
Okay,
నేను ఇప్పుడు ఒక
సాంగ్ పాడతావా నువ్వు? ఓకే, పాడు.
చూడు చూడు బతుకమ్మ చూడా చక్కని బతుకమ్మ, చూడు చూడు బతుకమ్మ చూడా చక్కని బతుకమ్మ, దిమ్మి దిమ్మి బతుకమ్మ దుబాయ్ బతుకమ్మ, దద్దరిల్లిపోవాలి దుబాయ్ బతుకమ్మ, గల్లు గల్లు అని మోగిపోవాలి గల్ఫ్ బతుకమ్మ, తెలుగోల బతుకమ్మ, తెలంగాణ బతుకమ్మ.
Wow, super. Hello అందరికి, ఇప్పుడైతే వీళ్ళ అభిప్రాయం అనేది తెలుసుకుందాము మనము. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అడుగుదాము. సో రండి. హలో అండి, how are you?
Hello, good, thank you, same to you.
Happy Bathukamma. మీరు ఎలా జరుపుకుంటారు ఏంటి అనేసి మేము Star9 నుంచి వచ్చాము. కొంచెం బతుకమ్మ అంటే ఏంటి, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు, మీరు దుబాయ్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు, కొంచెం చెప్తారా?
దుబాయ్లో లాస్ట్ 30 ఏళ్ళ నుంచి ఉన్నాము. బట్ 2010 నుంచి నేను ఎవ్రీ ఇయర్ బతుకమ్మ అటెండ్ అవుతున్నాను.
Okay,
so ఇండియాలో మన తెలంగాణలో ఎట్లా జరుపుకుంటున్నారో అట్లాగే జరుపుకుంటాం మేము ఇక్కడ.
thank you, thank you so much అండి. మీ గురించి చెప్పరా?
నేను జ్యోతి, నేను 25 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను.
నైస్ టు మీట్ you అండి.
Thank you. Past 18 years నుంచి గల్ఫ్ తెలంగాణ వాళ్ళు ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు.
ఓకే,
ఎవ్రీ ఇయర్ మేము ఇండియాని మిస్ అవ్వకుండా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అవును అవును, thank you, thank you so much అండి. హలో.
హలో అండి, నా పేరు లక్ష్మి.